Chalasani గారు, ఇప్పుడు బంగ్లాదేశ్ తాత్కాలిక అధ్యక్షుడు వాళ్ళ మ్యాప్లో ఈశాన్య రాష్ట్రాలను కూడా చూపిస్తున్న పరిస్థితి ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో ఇది ఒక చర్చనీయాంశం అవుతుంది. ఏంటిది మా మన గవర్నమెంట్ ఏం మాట్లాడుతుంది బీజేపీ?
నీచ నికృష్టంగా తయారైందండి ఆ బంగ్లాదేశ్లో ఉన్న పరిపాలన. నేను చెప్తున్నాను, ఎందుకు బాధగా చెప్తున్నానంటే ఈ దేశం తమ మన సైనికులను బలిపెట్టి ఆ దేశానికి పురుగు పోసాం. ఆ దేశానికి స్వాతంత్రం ఇచ్చింది ఇండియన్ ఇండియా త్యాగాలు జరిగినాయి. కోట్ల మంది ఇక్కడికి వచ్చేస్తే that iron lady Indira Gandhi గారు కూర్చుని ఏం చేయాలో ఆలోచించుకుని నిక్సన్ గారి బై they ప్రపంచంలో ఏ దేశం వచ్చినా కిసింజర్ నా ఇష్టం, నా దే నేను చూసుకున్న నా దేశం వ్యవహారాలు ఏలు పెడితే ఊరుకొని చెప్పి వార్నింగ్ ఇచ్చి కిక్కురు పడకుండా నోరు మూసుకుని కూర్చుంది ఆ అమెరికా. సప్తమ నౌకాదళాన్ని పంపించింది, పంపిస్తాం యుద్ధానికని చెప్పి పంపించినా సరే చెక్కు ఐరన్ స్ట్రాంగ్ లేడీ కాబట్టి ఆర్మీని నడిపించి, ఎందుకు నడిపించారు? ఆ రోజుల్లో బంగ్లాదేశీల మీద ఈ పాకిస్తాన్ నీచమైన ఆర్మీ అత్యాచారం లక్షల మందిలో చేసిందని ఆరోపణ అండి. చంపేశారు బిడ్డల్ని. ఆఖరికి బెంగాలీ కోసం వాళ్ళు నా మాతృభాష నేను కాపాడుకుంటాం, ఉర్దూకి లిపిలేని ఉర్దూ నాకెందుకయ్యా బాబు, నా మీద రుద్దుతారేంటని చెప్తుంటే ఢాకా యూనివర్సిటీలో కాల్చి చంపించేసిందండి విద్యార్థులను. అదే అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాం. అలాంటి గొప్ప చరిత్ర ఉంది, వాళ్ళని కాపాడుకున్నాం, వాళ్ళ దేశాన్ని నిలబెట్టాం అనుకునే ఉంటే ఇవాళ మత చిచ్చులో చిక్కుకున్న ఆ యూనస్ గారు ఇవాళ వాళ్ళ చేతిలో బందీ అయిపోయినట్టున్నాడు. ఇంకో దిక్కుమాలాడు ఒకడున్నాడు, ఆయన పాకిస్తాన్ బంగ్లాదేశ్ రైఫిల్స్ అని ఉందండి, మా బీడీ బిఎడ్ దానికి చీఫ్ కింద చేశాడు. ఇవాళ ఆ దేశానికి ముఖ్యమైన సలహాదారుగా ఒక ఉండి ఆయన పుస్తకాన్ని ఇచ్చి ఈయన ప్రెసిడెంట్కి ఇస్తాడు. దాంట్లోనేమో మన ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా ఎక్సెప్ట్ ఒక చిన్న తప్పితే అది బంగ్లాదేశ్ మ్యాప్ అంటే గ్రేటర్ బంగ్లాదేశ్. వీళ్ళు అయ్యా జాగీరా అది, వీళ్ళు దొబ్బారు దాన్ని. ఎక్కడి నుంచి వచ్చారండి నాకు అర్థం కాదు. నేను అడుగుతున్నాను, నేను ఎస్ ఎవరన్నా అనుకోండి, నేను అడుగుతున్నా, వీళ్ళ బంగ్లాదేశ్ కబ్జా పెట్టారు వాళ్ళు. ఈ ఆ దేశం నేను ఒకటి ఇంకోటి కూడా చెప్తున్నానండి, మాట్లాడితే వాళ్ళ ఇంకోటి ఆ తుర్కే దేశం, దిక్కుమాల తుర్కే దేశం. ఇవాళ మనం ఇంతవరకు అనుకున్నామండి అది అమెరికా అండ్ మన వాళ్ళు ఉన్నారు కదా వాట్సాప్, అమెరికా కుట్రలో షేక్ హసీనా వాజేద్ గారు దింపేశారు. కాదని వాళ్ళు చైనా వాడితో గుమ్ముకవుతున్నాడు అతను. మనం వెళ్ళి చైనా జిందాబాద్ కనుకనే అనుకుంటాం, వాళ్ళు చైనాతో కుమ్ముకవుతున్నాడు. చాలా ప్రమాదకరమైన ఘటనలు వస్తున్నాయి. పాకిస్తాన్తో ఆర్మీతో అలయబలయ చేసుకుంటున్నారు. పాకిస్తాన్ తరిమి కొట్టిందే శాంతి బాహిని. శాంతి బాహిని అంటే గెరిల్లా ఫోర్స్ ఆఫ్ బంగ్లాదేశ్ అండి. దానికి సహాయ సహకారాలు ఇచ్చింది ఇండియన్ ఆర్మీ. అట్లాంటిది నీచంగా వాళ్ళ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఎందుకని వాళ్ళ ఇండియాలో మౌనంగా ఉన్నారండి? తెలిసిన లెఫ్టిస్టులు కానీ రైటిస్టులు కానీ ఇంకో సెంట్రలిస్టులో గుడ్డిస్టులో నేను ఒకళ్ళ గురించి మాట్లాడుతాను. నేను ఇవాళ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై నేను జరుగుతున్న అత్యాచారాల కింద నోరు పడిపోయింది వాళ్ళకి. ఎస్, హమాస్ అనే తీవ్రవాద సంస్థకి హమాస్ అనేది ఖచ్చితమైన తీవ్రవాద సంస్థ. పదకొండు మందిని పసిపిల్లలని తల్లిదండ్రుల ముందు ఎంత అత్యా అంత ఒక దుర్మార్గమైన సంస్థ. ఆ సంస్థ కోసం మద్దతుగా మాట్లాడే బ్యాచ్లు తయారయ్యారండి ఇండియాలో. ఇజ్రాయెల్ చేసే దుర్మార్గం అదర్ సైడ్, నేను I'm accepting, no second thought in that. కానీ దాని గురించి మాట్లాడుతున్నాం, హమాస్ గురించి మాట్లాడుతాను, లేదా పాకిస్తాన్ గురించి మాట్లాడుతున్నారు. ఏ బంగ్లాదేశ్లో నేను ఒక్కడ అడుగుతున్నాను, ఏదో ఒకసారి తీస్తానండి నాకు, ఎందుకంటే I don't speak in air, నేను ఆధారాలతోనే మాట్లాడుతున్నా. ఏమండి, బంగ్లాదేశ్లో విభజన ముందు ఇండియా హిందూస్ పాపులేషన్ ఎంత అండి? దాదాపు ముప్పై శాతం ఉంటుందండి, ముప్పై ఒక శాతం, సబ్జెక్ట్ కరెక్షన్ వన్ పర్సెంట్. సరే, బంగ్లాదేశ్ అటు ఇటు విభజన అప్పుడు పాకిస్తాన్ అనుకోండి, అది పాకిస్తాన్ విభజన అయిపోయిన తర్వాత యాభై ఒకటి యాభై ఐదులో కూడా ఇరవై రెండు శాతం ఉన్నారండి. ఇప్పుడు ఎంతో తెలుసా అండి? సెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ చచ్చిపోయారు వాళ్ళందరూ విభజన అయిన తర్వాత. పోనే మిగతా లెక్కేస్తాను నేను. ఇండియాలో ఇండియాలో మొత్తమే చెప్తున్నానండి, ఈ పాకిస్తాన్లో విభజన అయిపోయిన తర్వాత Hindus population four point seven, బంగ్లాదేశ్లో ట్వంటీ టూ పాయింట్ ఫైవ్, ఇప్పుడు తగ్గిపోయిన తర్వాత seven point nine two point one seven. పోనీ విభజన విభజన అయిపోయిన తర్వాత ఇండియా పాప ఇండియాలో Muslims population nine point eight percent, ఇవాళ ఫిఫ్టీన్ పర్సెంట్. ఉత్తరప్రదేశ్లో ఒక్కొక్క స్టేట్ ఇస్తాను నేను, దాని గురించి మాట్లాడట్లా. వీళ్ళందరూ వెళ్ళిపోయారంటారు కదా, నేను మాట్లాడుతున్నా, మీరు మాట్లాడుకున్న అస్సాం గురించి మాట్లాడుతున్నా. అస్సాంలో నైన్టీన్ ఫార్టీ వన్లో ట్వంటీ పర్సెంట్ అనుకుంటే ఫిఫ్టీ వన్లో అస్సాంలో Muslim population three four five percent కూడా లేదు. ఇవాళ థర్టీ ఫోర్ పర్సెంట్కి ఎలా వచ్చిందండి? Twenty thirty four thirty three percent జనాభాకి ఎలా వచ్చిందండి? ఇవాళ ఎక్కడి నుంచి వచ్చారు? బంగ్లాదేశ్ నుంచి ఎక్కడ పడితే ఇండియా ఒక ఆశ్రయం కింద మారిపోయిందా? ఈ ప్రపంచ దేశాల్లో ఏదైనా ఏ దేశం ఊరుకుంటుందా? నేను ఇస్లాంలో అందరి గురించి మాట్లాడి, ఇస్లాం అంటే ఒక ఒక పవిత్ర భావంతో ఉండే ప్రవక్త చెప్పిన మంచి మంచి ఆచరించే వాళ్ళందరినీ గౌరవిద్దాం. కానీ ఈ విద్వేషం ఏంటండి, వాళ్ళ పాకిస్తాన్ మత విద్వేషం పెట్టుకుని గుళ్ళల్ని నాశనం చేస్తా, సరే గుళ్ళని మనుషుల మీద కనీసం హిందువులు గౌరవంగా బతికే పరిస్థితులు కూడా అక్కడ లేకుండా ఉంటే ఇవాళ అంత తక్కువ మంది లేరండి. దాదాపు కోటిన్నర మంది ఆ దేశంలో హిందువులు ఉన్నారు. వాళ్ళ బాధలు ఏంటో తెలుసా? ఆ అమ్మాయిల వ్యతలేంటో తెలుసా? అక్కడ పూజారుల బాధలు ఏంటో తెలుసా? ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఇండియాలో నడుతున్న ఏంటి మీకు బంగ్లాదేశ్ కనపడదా? ఆ దిక్కుమాలు తెగించేసి ఆ దేశం వాళ్ళ నా ఈశాన్య రాష్ట్రాలని వీళ్ళ అయ్య కాదు, వీళ్ళ తాత కూడా వచ్చిన మొఘళ్ళ వాళ్ళ వాళ్ళ గ్రాండ్ ఫాదర్ కూడా అహోం అనే సంస్థానాన్ని జయించలేక చచ్చిపోయి వెనక్కి తిరిగారు. ఈ దేశంలో అహోం దాన్ని దక్షిణాది ఉన్న చేర అంటే మీరు ఔరంగజేబు అయినా సరే జయించలేపడి the down to మన తమిళనాడు ఉన్న కింద భూభాగాన్ని ఓ పక్కన అహోం అహోంని వాళ్ళు దశాబ్దాల పాటు శతాబ్దాల పాటు కచ్చి నిలబడిన గొప్ప చరిత్ర ఉన్న అహోం అండి అది. ఇవాళ వీళ్ళ అయ్యే జాగిరని వేసుకుంటారని నాకు అర్థం కాదు. మణిపూర్ వీళ్ళందరూ అంటే మాకు తెలియదు, అది పర్సనల్ అభిప్రాయం. అంటే నువ్వు దేశ అధ్యక్షుడు ఉన్నావా?
అన్నీ స్వీకరించి నేను నేను చెప్తున్నాను, నేను హేతువాద భావాలతో ఉంటాను. కానీ ఇంత దుర్మార్గం జరుగుతుంటే మా నాణ్యానికి ఒకసేపు మాట్లాడితే మనం ఎందుకు ఊరుకోవాలి? ఆఖరికి నా దేశం మీద, నా దేశ సమగ్రత మీదకి వస్తారు వీళ్ళు. ఆ చికెన్ నెక్కిన అటు పా పాకిస్తాన్తో చైనాతో కలిపి ఆ దిక్కుమాల వాళ్ళు ఆ సిలిగురి దాన్ని కబ్జా చేయడానికి చూస్తున్నారా? ఇది చాలా దుర్మార్గం అని నేను చెప్తాను. నేను మతం గురించి కూడా కాదు, నా దేశం గురించి కూడా మాట్లాడుతున్నా. డెఫినెట్గా వాళ్ళు కనుక భారతదేశ ప్రభుత్వం కనుక ఆ దిక్కుమాల చైనా ఇవాళ మొన్నటి వరకు ట్రంప్ గారిని బంద్ చేశారు, వాళ్ళు చైనా జింగ్పింగ్ బంద్ చేయాలా? ఇవాళ నాలుగు వేల నాలుగు వందల చదరపు కిలోమీటర్లు దాదాపుగా మా పశ్చిమ గోదావరి జిల్లా భూభాగాన్ని ఆ దిక్కుమాల చైనా ఆక్యుపై చేసిందని అంతర్జాతీయ మ్యాప్లు చెప్తున్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ పెడుతున్న నోరు మోగపోయింది ఈ ప్రభుత్వానికి. ఇవాళ మీకు చైనాకు బంద్ చేయాలని మేము ఆ చైనా అనే దేశాన్ని ఎట్టి పరిస్థితి నమ్మటానికి లేదు. రోగ్ నేషనల్ లాంటి పాకిస్తాన్ని ఇవాళ మీకు గొప్పగా అయితే మీ చాలా ప్రమాదకర, ఇండియా ప్రమాదకర పరిస్థితులు పడుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రపంచ చరిత్రలో ఫస్ట్ టైం నేను చెప్తున్నా అండి, ఈ సైనిక సహకార ఒప్పందం పాకిస్తాన్ చేసుకుంది సౌదీతో. సౌదీ అరేబియా పాకిస్తాను ఇది పేపర్లో మీడియాలో వేయట్లేదు, కొత్తగా ఒప్పందం చేసుకున్నాయి. ఏంటంటే ఈ పాకిస్తాన్ మీద దాడి చేస్తే ఇండియా కానీ దేశం కానీ తన దేశ సార్వభౌమత్వం మీద దాడి చేసినట్టు తన ఆర్మీని పంపించి దేనికని సిద్ధపడింది సౌదీ అరేబియా ఒప్పందం చేసుకుంది వాళ్ళు. ఎందుకని చేయట్లేదండి ఇది? ఎందుకని ప్రజలు చెప్పట్లేదు ఇది? ఒక ప్రధానమంత్రి వెళ్తగానే ఉత్తర భారత జనతా పార్టీ బ్యాచ్ అంతా ఆయనకి ఓ దండం పెట్టుకాడు, బయటకు వచ్చి ఆ రాజుగారు సెలవు కప్పాడు, ఈ సుత్తి సేతారం పెట్టుకున్నారు వాళ్ళ. ఎంత దుర్మార్గంగా సౌదీ అరేబియా ఆ తుర్కీ అనే దిక్కుమాలిన టర్కీ దేశం మన దేశం మీద దాడి మన దేశం మీద దాడి చేయడానికి ఆ సైన్యానికి పాకిస్తాన్ దిక్కుమాలిన పాకిస్తాన్ సహకారం ఇస్తే దాన్ని పొగడాలని వాళ్ళ ఆ దేశంతో ఒప్పందాలు ఏంటండి నాకు అర్థం కాదు. ఆ సౌదీ దగ్గర ఆయిల్ కొందాం ఏంటంటే నాకు అర్థం కాదు. వెనిజులా దగ్గర కొనండి, ఆ సౌదీ దగ్గర ఆయిల్ కొనాల్సిన ఇమ్మీడియట్ కట్ చేయాలి కదా. నేను చెప్తాను ఎట్టి పరిస్థితులను మన దేశాన్ని ఇవాళ ఎస్ దాంట్లో కొంత దేశ విదేశాంగ విధానం దెబ్బ తగులుతుంది, బంగ్లాదేశ్తో గొడవ అవుతుంది, నేపాల్తో గొడవ అవుతుంది, దిక్కుమాల పాకిస్తాన్ ఎప్పుడు గొడవే, ఆ చైనాతో గొడవ అంటే అలాగే ఉంటుంది, ఆ మా మాల్దీవులతో గొడవ అవుతుంది, శ్రీలంకతో గొడవ అవుతుంది. ఎవరితో అండి బాగున్నాం? ఆ తాలిబాన్తో బాగున్నామా? ఏంటండి నాకు అర్థం కాదు ఏం జరుగుతుంది. అది తెలివా? ఆ సనాతనవాదమును ఆ తాలిబాన్ బ్యాచ్ను అల్ ఖైదా బ్యాచ్ అన్నదమ్ముల బ్యాచ్లా? అబ్సల్యూట్లీ రాంగ్ అండి. It's absolutely nonsense also that type of comments నేను అందుకని.
ఓకే.